Hi my dear subscribers, welcome back to my channel Kavya's world. అందరికీ ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు. శ్రీరామనవమికి మీరు ఏం చేశారు, ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది నాకు కామెంట్ చేయండి. నేను ఎలా సెలబ్రేట్ చేసుకున్నానో మీకు చూపిస్తున్నాను. సింపుల్గా మనం పూజ చేసుకుంటాం కదా, పూజ కోసమని ఇలా నైవేద్యం ప్రిపేర్ చేసుకున్నాను. మేమైతే పులిహోర, దద్దోజనం, ఏదైనా స్వీట్ పెట్టేస్తాం దేవుడికి. ఇంకా ఇష్టమైతే ఇంకా వేరే వాళ్ళు ఇంకెక్కువ చేసుకుంటారనుకో, మేమైతే సింపుల్గా మొదటి నుంచి ఇలాగే పెట్టేసుకుంటాం అనమాట ఎప్పుడైనా. అందుకే ఎలాగో చేస్తున్నాను కదా అని వీడియో షూట్ చేశాను, పులిహోర మిక్స్ ఎలా చేసుకోవాలో చూపిద్దామని. పులిహోర మిక్స్కి ముందుగా రైస్ మనము వండేసుకొని పక్కన పెట్టేసుకోవాలి, అది చల్లగా కావాలి కదా. అప్పటి వరకు మనం ఏం చేయాలి అని అంటే మామిడికాయ ఒక రెండు తీసుకుంటే సరిపోతుంది పుల్లగా ఉంటే. ఆ రెండు వాష్ చేసేసుకొని వాష్ చేసుకొని పీల్ ఆఫ్ చేసేసి మనం నీట్గా గ్రేట్ చేసేసుకోవాలి. గ్రేట్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలి. అంతలోపు మనం తాలింపుకి ప్రిపేర్ చేసుకోవాలి. తాలింపులో కొంచెము ఆయిల్ వేసేసి ఆవాలు, జీలకర్ర కొంచెం చిటపటన్నాక కొంచెం పసుపు వేయాలి. అందులోనే పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసేయాలి. అందులోనే కాసేపు ఆగి పల్లీలు కూడా వేసేయాలి. పల్లీలు ముందుగానే కొంచెం శనగపప్పు నానబెట్టి పెట్టేసుకున్నాను, అది కూడా దీంట్లో వేసి మిక్స్ చేశాను. అది కొంచెం వేగినట్టు అయ్యాక ఆయిల్ లాస్ట్లో మనం గ్రేట్ చేసి పెట్టుకున్నది ఉంది కదా మామిడికాయ తురుము, అది వేసేసుకొని బాగా కలిపేసేసుకోవాలి. కొంచెం లైట్గా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడే యాడ్ చేసేసుకున్నాక మంచిగా కలుపుకుంటే ఒక టూ మినిట్స్ అయితే మంచిగా ఉడుకుతుందన్నమాట, బాగుంటుంది. ఇలా మిక్స్ చేసేసుకొని ఈ మిక్స్ పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా మనం చల్లార్చుకున్న రైస్ ఉంటుంది కదా, అందులోకి ఇది యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. సింపుల్గా పులిహోర రెడీ అయిపోతుంది అంతే. ఇది బ్యాచిలర్స్కి చాలా ఈజీగా ఉంటుంది. మనం ఇలా కుక్ చేసి పెట్టేసుకున్నాం అనుకో పులిహోర మిక్స్ ఆల్రెడీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకోవచ్చు, వన్ వీక్ వరకు ఉంటుంది, చాలా బాగుంటుంది, ఫ్రెష్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులో పులిహోర మిక్స్లో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసేసి అందులో కాస్త నువ్వుల పొడి వేసేస్తున్నాను నేను. కొంచెం షుగర్ కూడా యాడ్ చేసా టేస్ట్ కోసం. ఇంగువ వేయట్లేదు నేను, వేడి చేస్తుంది కదా సమ్మర్ కదా, అందుకే వేయట్లేదు అంతే. అంతే, పులిహోర మిక్స్ రెడీ అయిపోతుంది అంతే. నెక్స్ట్ మనం దద్దోజనం కోసం కూడా ప్రిపేర్ చేసుకోవాలి కదా, దానికోసం మనం ముందుగానే రైస్ మెత్తగా కుక్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. అది చల్లగా అవ్వాలి కదా రైస్ కూడా, అది చల్లగా అవుతుంది కాబట్టి మనం అంతలోపు తాలింపు పెట్టేసుకోవాలి. నేను నెయ్యిలో తాలింపు పెట్టేసుకుంటున్నాను. అందులోనే కొంచెం మిరియాలు, కాజు, ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసేసుకోవాలి. ఇష్టం ఉంటే మనం శనగపప్పు కూడా వేసేసుకోవచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్. అంతే అండి. ఆల్రెడీ సిమ్ మనం కుక్ చేసి పెట్టుకున్నాం కదా, అందులో పెరుగు కొంచెం సాల్ట్ వేసేసి కలిపి పెట్టుకున్నాక ఇందులో తాలింపు వేసేసి కలిపేస్తే సరిపోతుంది అంతే. ఇవన్నీ చేసేసుకొని స్వీట్ కూడా యాడ్ చేసేసి ఇందులో దేవుడికి నైవేద్యంగా పెట్టేసుకొని పూజ చేసేసుకున్నాం అంతే. అంతే వీడియో. Bye bye.